హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను నిన్న చెప్పాను కదా, మేము కరాటే క్లాస్కి వెళ్తున్నాము, మా పాపకు ట్రైనింగ్ ఉంది, ఆ వీడియో తీసి మీకు పెడతానని చెప్పాను కదా. చూడండి, మా పాప కరాటే అయితే చేస్తుంది. అక్కడ వైట్ బట్టలు వేసుకొని చేస్తుంది కదండి కరాటే. మా పాప అయితే ఎల్లో బెల్ట్ ఇప్పుడు. మీరు ఇక్కడ చూడొచ్చు, మా పాప కరాటే అయితే చేస్తుంది. చూడండి, ఇప్పుడు చేస్తుంది మా పాపే. ఇక్కడ ఉన్నది వాళ్ళ మాస్టరు, తను ట్రైనింగ్ ఇస్తుంటే వాళ్ళు చేస్తున్నారు కరాటే అనేది. చూసారా? నిన్న కరాటే ట్రైనింగ్ అయితే ఉండింది, ఈరోజు కరాటే మ్యాచ్ ఉంది. వెళ్ళింది మా పాప అయితే మార్నింగు 6కే వెళ్ళింది ఈరోజు. అక్కడ వీడియోలు సార్ మాకు పెడతారు, అప్పుడు మీకు నేను యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేస్తానండి. ఆ వీడియోస్ చూడండి. చాలా కష్టం కరాటే అనేది, కానీ నేర్చుకుంటే మన లైఫ్ చాలా యూజ్ అవుతుందనేసి మా పాపనైతే మేము కరాటేకి పంపిస్తున్నాము. మా బాబునైతే ఫుట్బాల్కి జాయిన్ చేయించాము స్కూల్లోని, పాపను వచ్చేసి కరాటేకి జాయిన్ చేయించామండి. నెక్స్ట్ సండే అయితే ఒక మ్యాచ్లో మా పాప వాళ్ళ స్కూల్కే ఫస్ట్ వచ్చిందండి. ఆ ఫోటో లాస్ట్లో ఇక్కడ పెట్టాను, మీరు చూడొచ్చు. ఓకే అండి, మా పాప ఈరోజు వెళ్ళిన వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి.